Hello hi friends, నేను మీ అరకు ట్రైబల్ బాయ్ అనమాట. ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత అయితే మాకు ఎనిమిదిన్నర అయిన తర్వాత నేను స్నానం చేసి ఈ విధంగా ఉన్నాను అనమాట. మేము పూర్వకాలంలో మేము రాసుకుంటుండిన కాంగు నూనె ఎటువంటిదో మీకు ఈ బాటిల్లో నింపేసి నిల్వ ఉంచున్నాం అన్నమాట. ఇప్పుడు ఆ నూనె పోసుకొని ఇప్పుడు తలకి రాసుకుంటాను రెడీ అవ్వడానికి. రండి ఫ్రెండ్స్, చూడండి కాంగు నూనె అయితే ఎటువంటిది, ఇదిగో దగ్గర తీసుకొచ్చి చూపించు. చూడండి ఫ్రెండ్స్, కాంగు నూనె అయితే ఎటువంటిది చూడండి, ఇదిగో ఏ విధంగా ఉందో. ఈ పిక్కలను అయితే తీసి పారేస్తాను. ఇదిగో ఈ విధంగా చేసుకొని రాసుకోవాలన్నమాట. తలకి ఇప్పుడు రాసుకుంటాను. పూర్వంలో అయితే మేము కొబ్బరి నూనెలు అవన్నీ లేనప్పుడు ఇటువంటి ఆయిలే రాసుకునేవాళ్ళు అనమాట. చూడండి రాసుకున్నాను అనమాట. అలాగే కాలు చేతుల దగ్గర కూడా రాసుకుంటాను అనమాట, బూడిద అవ్వకుండా ఉండడానికి. మీ ప్రాంతాల్లో కూడా ఇటువంటి కాంగు నూనెలు ఉన్నాయో లేదో, మీరు కూడా ఇటువంటి కాంగు నూనెలు రెడీ చేస్తున్నారో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Bye bye.